మరి నాయన తండ్రి, ఈ గ్రామం అందరినీ తండ్రి
హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభులు ప్రభువుకే, పాపుల రక్షకుడికే. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మంచిది. మరి అప్పనిపాలెం గ్రామస్తులకు ప్రభు యేసుక్రీస్తు పేరిట శుభములు పలుకుతున్నాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి మేము ఎందుకు మీ ప్రాంతానికి వచ్చామని అంటే మీ అందరి కొరకు ఒక శుభవార్తను తీసుకుని వచ్చాం. చాలామంది శుభవార్త అంటే ఒక గృహప్రవేశం అనుకుంటారు, లేకపోతే ఫస్ట్ పుట్టినరోజు అని అనుకుంటారు, లేకపోతే పెళ్లి రోజు చెప్పడానికి వచ్చారేమో కార్డు ఇవ్వడానికి అనుకుంటారు. కానీ అన్నిటికన్నా ముఖ్యమైనది, అన్ని ఫంక్షన్ల కన్నా గొప్పది యేసు ప్రభువారు చెప్పినటువంటిది, సర్వ సృష్టికి వెళ్ళి మీరు శుభవార్తని తెలియచేయండి అని యేసు ప్రభువారు చెప్పారు. ఆ రీతిగా మేము పొందుకున్నటువంటి రక్షణ మా జీవితాల్లో అశాంతిగా ఉన్నప్పుడు, మాకు ఎవరు కూడా తోడు లేనప్పుడు, మేము శ్రమల్లో ఉన్నప్పుడు, మేము బాధల్లో ఉన్నప్పుడు, మేము ఇబ్బందులు కొలుములో ఉన్నప్పుడు మేము ఒక ఆయన్ని తెలుసుకున్నాం. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మేము తెలుసుకున్న తర్వాత ఈరోజు ఆయన ప్రేమ మమ్మల్ని బలవంతం చేస్తుంది. కనుక ఆ బలవంతం చేస్తున్నటువంటి ప్రేమ మాలో మేము దాచుకోలేక మీ ప్రాంతానికి మేము అందరమే కూడా వచ్చాం. వీళ్ళందరూ కూడా దేవుడు ప్రేమ తెలుసుకున్నటువంటి వారు కనుక మేము పొందుకున్నామని, మేమందరమే కూడా ఈ భూదిగంతముల వరకు సాక్షులుగా ఉంటామని మాతో పాటు మా సహోదరి సహోదరులందరూ కూడా రావడం జరిగింది. అయితే మేము ఈ శుభవార్తను తెలుసుకున్న తర్వాత మంచి చెడు అనేటువంటిది నేర్చుకున్నాం. వీలైతే మంచి చేయాలి కానీ చెడు చేసి శత్రువులుగా మారకూడదు. నా యేసే చెప్పాడు, శత్రువుల్ని ప్రేమించండి, నిన్ను వారే నీ పొరుగు వారిని ప్రేమించండి అని యేసు ప్రభువారు మాకు నేర్పించిన రీతిగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం కదా, ఎక్కడ చూసినా కూడా చాలా భయానక పరిస్థితులు ఉన్నాయి. మనం చూసాం, గడిచిన కాలంలో కరోనా వచ్చింది. ఒకరిని ముట్టుకోకూడదు, ఒకరిని అంటుకోకూడదు, ఒకరి వైపు చూడకూడదు. ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు కూడా తోమిందే తోమి, గోడలు తుడిసినవే తుడిచి, ఆ కిటికీలు ఎన్ని ఫినాయిల్ సెట్ కడిగేవారు. కానీ అవన్నీ కూడా తలుచుకుంటే ఈరోజు మనిషి బ్రతకడమే గగనం. అలాంటి స్థితిలో మరొక్కసారి మనకు అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవుడు గట్టిగా హల్లెలూయా చెప్దామా? గట్టిగా హల్లెలూయా చెప్దామా? గట్టిగా హల్లెలూయా చెప్దామా?
మనం అందరిమీ బ్రతుకున్నామంటే ఎవరి కోసమో తెలుసా? యేసయ్య కోసమే ఆయన మనల్ని బ్రతికించాడు. ఎందుకు బ్రతికించాడు అని అంటే ఇంకా మనతో యేసయ్యకి పని ఉంది. చెప్పండి ఒకసారి. ఆ పోయిన వాళ్ళందరూ నీతిమంతులు, పరిశుద్ధులు. ఉన్నటువంటి మనము వాళ్ళకి సాక్షులమే మాత్రమే. హల్లెలూయా. అలాంటి సాక్ష్యము మన జీవితాల్లో సంపాదించుకొని, లేకపోతే మీరు అనుకోవచ్చు మేము గొప్పవారం కదా, అందుకని చచ్చిపోయారు, మేము బ్రతికేసామని. ఆహాహా, అలా కాదు. పోయిన వాళ్ళే గొప్పవాళ్ళు. హల్లెలూయా చెప్పండి. పోయిన వాళ్ళే నీతిమంతులు. హల్లెలూయా చెప్పండి. బలవంతులు, ఏమండి, సామంతులు, ధనము గలవారు, డబ్బు గలవారు ఎంతో మంది ఆ దినాన్ని వెళ్ళిపోయారు. కానీ ఈరోజు ఏమీ లేకపోయినా దేవుడు మనల్ని బ్రతికించాడని అంటే నీతో యేసయ్యకి పని ఉంది. ఆమేన్. యేసయ్యకి పని ఉంది గనకే మనకి మరొక అవకాశం ఇచ్చాడండి. ఏమని? భూమి మీద మీరు ఫలించండి అని చెప్పాడండి. ఏమండి, ఏం చెప్పాడు యేసయ్య? ఈ భూమి మీద మీరు ఫలించండి, వర్ధిల్లవండి, ఆశీర్వదించబడండి అన్నాడు. ఎప్పుడంటే ప్రేమగా ఉన్నప్పుడు మాత్రమే ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకోగలమండి. ప్రేమగా ఉన్నప్పుడు మాత్రమే ప్రియులర మాటలతో ఓదార్చబడగలమండి. ప్రేమగా ఉన్నప్పుడు మాత్రమే ఎటువంటి పరిస్థితినైనా కూడా జయించగలమండి. ఆ ప్రేమ అనేటువంటి దేవుడు మాకు నేర్పించాడు కనుక ఆ ప్రేమని ఈరోజు మీకు చాటి చెప్పడానికి ఇంతకన్నా శుభవార్త అనేటువంటిది మరొకటి ఏమి కూడా ఉండదు. కనుక ప్రభు చెప్పాడు, మీ అందరి కొరకు ప్రార్థన చేయమన్నాడు. మాకు ప్రభు చెప్పాడు, అధికారుల కొరకు ప్రార్థన చేయమన్నాడు, అనేక మంది కొరకు ప్రార్థన చేయమని యేసు ప్రభు చెప్పారు ప్రియులరా. కనుక ఈరోజు మేము వచ్చి ఈ శుభవార్తను ప్రకటించాం. విన్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.
పరలోకమున్న మా కన్న తండ్రి, గొప్ప దేవ, మంచి దేవుడి నాయనా, మీకే లెక్కలేని వందనాలు డాడీ, లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. శక్తిమంతుడు దేవా, బలవంతుడు తండ్రి, ఆరోగ్యకర్త నాయన, మీకే లెక్కలేని వందనాలు, లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా గొప్ప దేవా, నా మంచి దేవుడా, మా మంచి కాపరై ఉన్నావు తండ్రి డాడీ యేసయ్య. నాయన, ఈ భూమి ఆకాశం సృష్టించావు, ప్రతి జీవరాశులు కూడా సృష్టించావు తండ్రి. పరలోకం విడిచి భూలోకంలోకి వచ్చావు నాయన. ఈ ఘోరమైన పాపుల కొరకు వచ్చావు తండ్రి నాయన. పెంట మీద కుప్పలాట ఎంగిలి ఇస్త్రలాకులు నీ కాళ్ళ కింద రప్పించిన నాయన, మీకే వందనాలు తండ్రి డాడీ. ఆ ఆరోగ్యాలు మీ శక్తి బలంతో నింపను నాయన. అలా తండ్రి కొడుకు దీవించను తండ్రి. అలా రాకడ పక్కన మీ తోడు ఉంచు నాయన. కొన్ని మాటలే ప్రభా తండ్రి, హృదయాలు తెరవమని అడుగుతున్నాను తండ్రి డాడీ. నాయన, నాయన యేసయ్య.
స్నేహితుడా.